Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన దుమ్మరి ఆకుద్దండి. సైజు వచ్చి పదహారు సైజు, డబల్ బాడీ, వెయిట్ వచ్చి నాలుగు కేజీలు ఉంటుందండి. ఇది నీమ్ కత్తేలండి. టూ టాప్ క్వాలిటీ కలర్ జాతి కూడా అండి ఇది. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాల్ చేయండి అండి. మన దీనికి అయితే ఎలాంటి వీడియో అయితే లేదండి. మొత్తం చూసి ఫోన్ చేయండి, ఎలాంటి వీడియో లేదు. ఇది ఈ రోజు తీసిన వీడియో అండి. ఓకేనా, ఇది ఈ రోజు తీసిన వీడియో అంటే బుధవారం ఈ రోజు ఈ రోజు తీసిన వీడియో అండి. మీకు నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. ట్రాన్స్పోర్ట్ నేను ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ అయితే పంపిస్తాను, బస్ ద్వారా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పే చేసుకోవాల్సి వస్తుందండి. దీనికైతే ఎలాంటి వీడియో లేదు. కోడ్ అయితే టూ టాప్ క్వాలిటీ గల జాతి కోడ్ అండి. కావాల్సిన ఫోన్ చేయొచ్చండి. పాత లైన్లో అది డబుల్ బాడీ అండి దీనికి. ఓకేనా, మీకు నచ్చి కావాలి అనుకున్న పర్సన్ కాల్ చేయండి అండి. చాలామంది ఏంటంటే ఫోన్ చేసి ఫోటోలు పెట్టించుకుంటారు, మనం టైం పాస్ చేస్తాను, డబ్బులు వేస్తాను, రేపు వేస్తాను అంటారండి. అలా చేయొద్దు. ఈరోజు డబ్బులు వేస్తే ఈ రోజు రేపే లెక్క వస్తుందండి. నేను ఈరోజు డబ్బులు వేస్తాను, వారం తర్వాత తీసుకుంటానంటే అలా కుదరదండి. ఈరోజు డబ్బులు వేసారు, ఈ రోజు లేకపోతే రేపు తీసుకోండి. బస్సు ఎప్పుడంటే పంపిస్తాను. బస్ ఛార్జ్ అనేది మీరే పెట్టుకోవాల్సి వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ మీలో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కోల్డ్ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి అండి కోల్డ్ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్కి. Okay friends, please like, share and subscribe చేసుకోండి. చాలా చాలా టూ టాప్ క్వాలిటీ గల జాతి కూడా అండి ఇది. చూసుకోవచ్చు. ఇది చమ్మేసిన వల్ల అనిపిస్తుంది, యాకుద్ది అనిపిస్తుంది అండి. ఇది దోమర యాకుద్ది అండి. కొంచెం అక్కడ వానలు పడుతున్నాయి అందుకల్లా. ఇంకా ఫ్రెండ్స్, వెయిట్ వచ్చి నాలుగు కేజీలు ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ గల కోడి చూసుకోవచ్చు. ఇక్కడ నచ్చి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాల్ చేయండి. టైం పాస్ చేసేవాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి. చాలామంది టైం పాస్ చేస్తున్నారు. ఓకేనా, ప్లీజ్ దయచేసి టైం పాస్ చేయొద్దండి. మీ లోపల మీరు మీరు కాల్ చేసే సమయంలో నాకు రెండు మూడు కాల్స్ వస్తున్నాయి, ఆ కాల్స్ మాట్లాడలేకపోతున్నాను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన మనం మన పెట్టగానే వీడియోస్ మనకు వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. చూసుకోవచ్చు, కోడి అయితే ఫుల్ బాడీ స్ట్రక్చర్ షేప్ అన్ని చూసుకోవచ్చు అండి. ఇట్లా కోడి అయితే జాతి పరంగా టూ టాప్ క్వాలిటీ కూడా అండి. కన్ను, ఫేస్, తలకట్స్ అన్నీ సూపర్ కూడా అండి. దీంట్లో మనం అయితే ఏళ్ళు చూపించలేము, అంత క్వాలిటీ పుంజండి ఇది. కానీ నచ్చిన పర్సన్ కాల్ చేయండి. Okay friends, please like, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Okay friends, thank you. ఇప్పుడైతే ఎక్స్ట్రా రెడీ కోడండి. కోడి అయితే డబుల్ బాడీ ఎక్స్ట్రా రెడీ కోడి, నాలుగు కేజీలు, సైజ్ వచ్చి పదహారు సైజు, బటన్ సైజు. ఓకేనా, టూ టాప్ క్వాలిటీ కోడి అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. మళ్ళీ చెప్తాను, వీడియో లేదు. మీకు నచ్చితేనే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్గా పెట్టుకోవాలండి. బస్సులో పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాస్కి. ట్రాన్స్పోర్ట్ అనేది ఎప్పుడు మన నైట్ టైం టైం పెట్టడం జరుగుతుంది. నా పొద్దున పెట్టండి అంటే కష్టం ఉన్న ప్రైవేట్ ట్రావెల్స్ అని నైట్ పూట ఉంటాయి. మనం ప్రైవేట్ ట్రావెల్స్ పెడతామండి, నైట్ పూటే పెడతాం. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాలి. Okay friends, please please like, share and subscribe చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం కోల్డ్ పెట్టంగానే మన వీడియో ఫోన్లో అనేది రావడం జరుగుతుందండి. ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కోల్డ్ ఇంట్రెస్ట్ ఉంటే మనకి కాల్ చే షేర్ చేయండి ఛానల్ని. మన కాడ ఎప్పుడైతే కోళ్ళు అయితే ఉంటాయన్నా మేము తెప్పిస్తుంటాం. మంచి పెట్టలుగానే ఉంటాయి మన కాడ. మనం ఎక్కువ ఈ మధ్య పెట్టలు అయితే నార్త్ ఇండియాకి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. పెట్టలు అంటే నార్త్ ఇండియాలో ఎక్కువ డిమాండ్ ఉంది పెట్టల కోసం. మంచి పెట్టలని నార్త్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామండి. మనకు కావాలన్నా ఇస్తాము, మన లోకల్లోగానే ఇస్తాము, బయట పంపిస్తామండి. మనకు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.